నేను దీని ద్వారా మీ అందరికీ చెప్పాలనుకుంది ఏంటంటే, ఇందులో చాలా మంది ఆ, మాట్లాడిన తర్వాత, ఇంట్రోగేషన్ తర్వాత అర్థమైంది ఏంటంటే, చాలా మంది కన్జ్యూమర్ స్టేజ్ నుంచే స్టార్ట్ అయ్యారు. అంటే ఫస్ట్ వాళ్ళు ఎలా ఉంటుంది ఏంటని దాని దగ్గర స్టార్ట్ అయ్యి తీసుకునే కన్జ్యూమర్ నుంచి కాస్త వాళ్ళ అవసరాలకి పెడ్లర్ కింద మారారు. పెడ్లర్ అంటే ఎలాగైతే ఇంకొక నాలుగైదు కన్జ్యూమర్లకి ఇవ్వడం కోసం అని చెప్పి వేరే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించి వీళ్ళకి ఒక ఎక్స్ట్రా మనీతో యాడ్ చేసుకొని వీళ్ళు ఇవ్వడం జరిగి స్టార్ట్ చేశారు వీళ్ళు పెడ్లర్. ఆ తర్వాత మీరు హ్యాష్ ఆయిల్ దగ్గర చూసుకుంటుంటే వాళ్ళు మళ్ళీ సోర్స్ డైరెక్ట్గా ఒడిస్సా కానీ అక్కడికి కానీ వెళ్ళి తీసుకొని రావడం జరుగుతుంది. సో దాని మీద కూడా మేము ఇంకా నెక్స్ట్ బ్యాక్వర్డ్ ఛానల్ ఏదైతే ఉందో ఆ చైన్ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. దాంట్లో కూడా we'll make a progress and show some arrest అందులో కూడా చూపిస్తాము. And in all this this all happened under the supervision of Palnadu S P గారి సూపర్విజన్లో అయింది ఇదంతా కూడా. అండ్ నేను దీని ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంది ఏంటంటే, ఈ బ్యాడ్ వైసెస్కి స్టార్ట్ అయ్యేదే ఈ గాంజా ఎవరైతే తీసుకుంటారో కన్జ్యూమర్స్, అక్కడి నుంచే మిగతా వాటన్నిటికీ అలవాటు అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఏమో డబ్బులు సరిపోవట్లేదని చెప్పి ఇంట్లో వాళ్ళని సతాయించడం మొదలు పెడతారు. ఆ తర్వాత బెదిరించడం మొదలు పెడతారు. ఆ తర్వాత దొంగిలించడం మొదలు పెడతారు. సో పిల్లలు అట్లనే ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు కానీ, సమాజంలో ఉన్న పెద్దవాళ్ళు కానీ, చుట్టుపక్కల ఉన్న మనం కానీ అందరూ తెలుసుకోవాల్సింది, ఎవడైనా సిగరెట్ తాగుతున్నాడు, గాంజా తాగుతున్నాడు అంటే నాకు సంబంధం లేదులే, వాడి లైఫే కాదా అని అనుకోకుండా దానివల్ల మీరు కూడా ఎంతో కొంత ఇండైరెక్ట్గా ఎఫెక్ట్ అవుతారు. సో మీకు తెలిసిన సమాచారం ఎక్కడున్నా, ఎవరైనా తాగుతున్నా, గాంజా తాగుతున్నా, లేదా అక్కడ గాంజా సేల్ అవుతుంది అనుకున్నా కానీ, లేదు దాని రిలేటెడ్ ఆపరేటర్స్ ఏమున్నా కానీ, అవి సేల్ అవుతున్నాయన్నా కానీ వెంటనే మా పోలీస్ వారి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వారి మీద చర్య తీసుకుంటాము. ఆ, దీంట్లో main motive of A P government వచ్చేసి డ్రగ్స్ వద్దు బ్రో. మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది, మేము చాలా అవేర్నెస్ క్యాంప్స్ రన్ చేస్తున్నాము డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ పైన. దాంట్లో పాటుగానే నెక్స్ట్ కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా దాంట్లో కండక్ట్ చేస్తాము. And on this occasion I would like to congratulate the team who has worked so hard, especially the inspector of Macherla town Venkataramana. Recently వచ్చారు, అయినా కానీ has put in all efforts to nab the accused.